Praise the Lord. కొందరు అందరూ ఉండి అనాథలుగా జీవిస్తూ ఉంటారు. మరి కొందరు చూస్తే ఎవరూ లేకుండా అనాథలుగా జీవిస్తూ ఉంటారు. అయ్యో నాకు ఎవరూ లేరు కదా, లేదంటే నేను అందరూ ఉండి అనాథను కదా, నేను అందరూ ఉండి ఒంటరితనం అనుభవిస్తూ ఉన్నాను, సమస్యల గుండా వెళ్తూ ఉన్నాను, నన్ను ప్రేమించేవారు లేరు కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే యోహాను సువార్త 14 అధ్యాయము 18 వచనంలో, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఎప్పటికీ మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడు ఆయన కాదండి. చూడుము, నా అరచేతుల మీద నిన్ను నేను చెక్కి ఉన్నాను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఆయన అరచేతుల్లో మిమ్మల్ని చెక్కి ఉన్నాడు, మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడంటే సిలువలో తన ప్రాణాన్ని సహితం మీకోసం పెట్టిన దేవుడు మన దేవుడు. కనుక నన్ను ప్రేమించేవారు లేరు కదా, నన్ను ఆదరించేవారు లేరు కదా అని చెప్పేసి ఎప్పుడు నిరుత్సాహపడకూడదు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే లేయా అనే ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంటది. ఆమె జబ్బు కళ్ళు కలిగిన స్త్రీ. ఆమె చూడడానికి చూడచక్కని రూపము కలిగిన స్త్రీ అయితే కాదు. ఆమెను చూసిన వారందరూ అసహించుకునేవారు, ఆమెను చూసిన వారందరూ ద్వేషిస్తూ ఉండేవారు. సరే, మ్యారేజ్ అయిన తర్వాత నా భర్త అన్న నన్ను ప్రేమిస్తాడు కదా అని చెప్పేసి మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా తన భర్త కూడా ప్రేమించలేని పరిస్థితిలో ఆమె ఉంది. ఇప్పటికైనా నా భర్త నన్ను ప్రేమిస్తాడేమో అని చెప్పేసి చానాళ్ళు ఆమె ఎదురు చూసిన సందర్భం మనకి కనిపిస్తూ ఉంటది బైబిల్ గ్రంథంలో. అటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఎంతైనా ప్రేమించేవారు నన్ను ఉంటారేమో అని చెప్పేసి ఆమె అనుకున్న సందర్భాల్లో ద్వేషించేవారే, ద్వేషమే ఆమెకు ఎదురవుతూ ఉన్నది. కానీ ప్రేమించేవారు వారికి ఆమెకి లేరండి. ఆ ద్వేషించబడడం, ఆమె దూషించబడడం ప్రభువు చూచారు కనుక ఆమె గర్భాన్ని దేవుడు తెరుస్తాడు. ఆమె గర్భాన్ని తెరిచినప్పుడు ఆ నాలుగో కుమారుడు పుట్టినప్పుడు ఇప్పటికైనా నేను దేవుని స్తుతిస్తాను, దేవుణ్ణి అందే నేను ఆనందిస్తాను అని చెప్పేసి ఒక తీర్మానం కలిగి ఉంటది. అప్పటి వరకు మనుషులు ప్రేమిస్తారేమో, తన భర్త ప్రేమిస్తాడేమో మనుషుల ప్రేమ వైపు చూసింది. కానీ ఇంకా మనుషుల ప్రేమ ఇంకా అశాశ్వతం. కానీ నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నన్ను దేవుడు చూస్తున్నాడు, నేను ద్వేషించబడడం దేవుడు చూస్తున్నాడు, నేను దూషించబడడం చూస్తున్నాడు, నన్ను అందరూ అసహించుకోవడం అంతా చూసి నన్ను ప్రేమించేవాడు నా దేవుడు మాత్రమే, ఆయన్ని మాత్రమే నేను స్తుతిస్తాను అని చెప్పేసి ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తుందండి, అప్పుడు ఆమె గర్భాన్ని దేవుడు దీవిస్తాడు. ఆమె గర్భాన్ని పుట్టిన బిడ్డల్ని దేవుడు దీవిస్తాడు. ఆమె గర్భం నుంచే లేవీలు వస్తారు, యాజకులు వస్తారు. దేవుని యందు ప్రియమైన వారు, అంతేకాదు ఆమె గర్భం నుంచే ఇశ్రాయేలు గోత్రముల వారు వస్తారు. ఆమె గర్భం నుంచే యూదా గోత్రము, అంటే యూదా అనగా స్తుతి, స్తుతి అనే యూదా గోత్రం నుంచి ప్రభువైన యేసు క్రీస్తు వారు సహితం ఆ యొక్క గర్భం నుంచే వస్తారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప కార్యము ఆమె పొందుకున్నది అని అంటే ఏంటో తెలుసా అండి, ఆమె అనాథగా ఉన్న పరిస్థితులు, అయ్యో నాకు ఈ జీవితం ఎందుకు, ఈ జీవితం వ్యర్థం కదా, నన్ను ప్రేమించే వారు ఇంక లేరు అని చెప్పేసి ఆమె అనుకోలేదు. కానీ నన్ను మనుషులు ప్రేమించకపోయినా దేవుడు ప్రేమిస్తున్నాడు కదా, దేవుడు చూస్తూ ఉన్నాడు కదా, దేవుడు నా గర్భాన్ని తెరిచాడు కదా, దేవుడు నా పట్ల కార్యం జరిగిస్తున్నాడు కదా అని చెప్పేసి ఎప్పుడైతే దేవుని వైపు చూచిందో అప్పుడు ఆమె ఆశీర్వాదకరంగా అనేక మంది చెప్పుకునేటట్టుగా ఆమె బైబిల్ గ్రంథంలో నిలిచిందండి. ఒకవేళ మీరు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నా కూడా, అయ్యో నాకు ఇంకా హోప్స్ ఏమీ లేవు కదా, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బ్రతుకు అని అనుకుంటూ ఉన్నారేమో. కానీ మీరు దేవునికి కావాలి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎంత అంటే ప్రాణం ఇచ్చేసే అంత మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. కనుక ఈ మాటలు వింటున్న మీరు, నన్ను ప్రేమించే దేవుడు నాకున్నాడు, నా కోసం ఆల్రెడీ ప్రాణం పెట్టేసిన యేసయ్య నాకున్నాడు అని ఎప్పుడైతే దేవుని వైపు చూస్తారో అప్పుడు దేవుడు మీ యొక్క ఒంటరితనం నుంచి బయటికి తీసుకొచ్చే దేవుడై ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.